హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్లో యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, మీ పర్సన్ గురించి ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు మనం చూస్తాం, ఓకేనా? ఈ పర్సన్ గురించి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు మనం ఈరోజు టాపిక్లో చూడబోతున్నాం. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజనేట్ అవుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు. సో మీకు ఏదైతే మెసేజెస్ రెజనేట్ అవుతున్నాయో అవి తీసుకోండి. ఒకవేళ రెజనేట్ అవ్వలేదా అంటే ఏ రీడింగ్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఓకే అండి, మనం రీడింగ్ స్టార్ట్ చేస్తాను. ఈ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు universe? Please universe please guide చేయండి. చూసే మా వ్యూవర్స్కి మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారి గురించి మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Ace of Swords, Page of Pentacles, Two of Cups, the Empress, Seven of Cups, Nine of Swords, Queen of Pentacles, Nine of Cups. చాలా కార్డ్స్ వచ్చాయండి. Two of Pentacles, Knight of Cups, Knight of Pentacles, the Fool, Five of Cups, Seven of Wands, Four of Swords. Okay, bottom of the deck వచ్చేసి the Hierophant అండి. ఓకే, కార్డ్స్ అనేవి చాలా బాగున్నాయండి, చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ సైన్స్ పరంగా చూసుకుంటే మనము వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి ఎనర్జీ ఎక్కువ ఉందండి ఈ రోజు రీడింగ్లో. అండ్ మిథున రాశి, తులారాశి అండ్ సింహ ధనుసు రాశి, సో వీరు కూడా ఉన్నారనమాట. ఓకే, సో నాకు ఇక్కడ కార్డ్స్ చూస్తుంటే మీకు అతి త్వరలో ఒక క్లారిటీ అనేది రాబోతుందండి. ఈ పర్సన్ విషయంలో కూడా కావచ్చు, మీ లైఫ్లో అతి తొందరలో చాలా స్ట్రాంగ్ పర్సన్ రావడం అయితే చూపిస్తుంది. వారు మేషం, సింహం, ధనుసు రాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, వృషభం, కన్య, మకర రాశి. ఓకే, ఈ సైన్స్ నేను ఇందాక చెప్పాను కదా, ఆ సైన్స్లలో ఏదో ఎవరో ఒక పర్సన్ అయితే ఉంటారనమాట. ఓకే, చాలా స్ట్రాంగ్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీకు ఏదో విషయంగా ఈ పర్సన్ తను ఏదో డిస్కషన్ చేయడం లాంటిది, మీకు ఏదో క్లారిటీ ఇవ్వబోతున్నారనమాట. ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, మీ మనసులో ఉన్న పర్సన్ కూడా ఉంటారనమాట వీరు. ఓకే, ఈ పర్సన్ విషయంలో మీకు ఏదో క్లారిటీ రాబోతుందండి. ఓకే, అండ్ మీరు కూడా ఈ పర్సన్ గురించి మీ లైఫ్లో నుంచి ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో వారి గురించి మీరు చాలా సర్చ్ చేస్తున్నారనమాట. సోషల్ మీడియాలో కావచ్చు అండ్ ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు. సో తను ఎలా ఉన్నారు అండ్ తను ఎవరితో ఉంటున్నారు, మీకు ఏదో క్లారిటీ రావడం లేదు. సో తన గురించి సర్చ్ చేస్తున్నట్టుగా మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, మీరు మేల్ అయితే ఫీమేల్ గురించి, ఫీమేల్ అయితే మేల్ గురించి రీడింగ్ అనేది కన్వర్ట్ చేసుకొని చూడొచ్చండి. ఓకే, ఒక కన్నింగ్ నేచర్ లాంటిది ఉందన్నమాట ఈ పర్సన్. సో ఆ పర్సన్ గురించి అంటే మేబీ మీతో ఉంటాను అని చెప్పి మీతో ఆ మాటను తప్పి ఏదో మీ లైఫ్లో నుంచి పారిపోయినట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఆ పర్సన్ గురించి మీరు ఏదో క్లారిటీ కావాలి, మళ్ళీ ఈ పర్సన్ వస్తారా రారా, ఈ పర్సన్ అసలు మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారా లేదా, తనకు అసలు మీ మీద ప్రేమ ఉందా లేదా, మిమ్మల్ని తలుచుకుంటున్నారా లేదా, మీరు చాలా సఫర్ అవుతున్నారు, డిస్టర్బ్ అవుతున్నారు అనమాట. మీరు ఈ పర్సన్ మీద చాలా హోప్ పెట్టుకొని ఉంటున్నారు. సో ఈ పర్సన్ కూడా మిమ్మల్ని అదే విధంగా తను గుర్తుకు తెచ్చుకుంటున్నారా లేదా, తనకి మీరు అసలు గుర్తుకు వస్తున్నారా లేదా అనే విధంగా మీరు తన గురించి చాలా ఆతృతగా సో తెలుసుకుంటున్నారనమాట. ఈ పర్సన్ అసలు ఎలా ఉన్నారు ఏంటిది అనే విధంగా. ఓకే, కానీ ఇక్కడ రీడింగ్ చూసిన వారికి మీ పర్సన్కి కొంతమందికి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందండి. హెల్త్ అనేది ఏమీ బాగోలేదన్నమాట. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ టైంలో కావచ్చు అండ్ రీసెంట్ పాస్ట్లో కావచ్చు, తను ఎవరితో కలవడానికి ఇష్టపడలేదండి. ఓకే, తనకి కొంచెం స్పేస్ కావాలి, తనకి కొంచెం టైం కావాలన్నమాట ఈ పర్సన్కి. ఈ పర్సన్ అతి తొందరలో మీ లైఫ్లోకి రావడం అయితే చూపిస్తుందండి. ఈ పర్సన్ తను కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారనమాట. మీ ఈ పర్సన్ మీ దగ్గర నుంచి తను ఏదైతే స్పేస్ కోరుకున్నారో, టైం తీసుకున్నారో, మేబీ మీకు కాంటాక్ట్లోకి లేకపోవడం అనమాట. ఓకే, తను ఒంటరిగా ఉండి తను చాలా ఆలోచించడము అండ్ మీ గురించి తెలుసుకోవడం లాంటిది చేశారనమాట. మరి మీ లైఫ్ స్టైల్ ఏంటిది అనే విధంగా మీ గురించి తను ఎవరితోనో డిస్కషన్ చేయడం లాంటిది అయితే జరిగిందండి. ఓకే, అండ్ ఈ పర్సన్కి తను ఎవరితోనో డిస్కషన్ చేశారు. సో మీ విషయంలో ఈ పర్సన్కి ఒక క్లారిటీ అయితే వచ్చిందనమాట. వారు కూడా మీ గురించి చాలా పాజిటివ్గానే చెప్పినట్టుగా అయితే మెసేజ్ అయితే ఉందండి. ఓకే, ఈ పర్సన్ తను ఎవరితోనో డిస్కషన్ అయితే చేశారు. మేల్ అయితే ఫీమేల్ గురించి, ఫీమేల్ అయితే మేల్ గురించి అనమాట. ఓకేనా, ఈ పర్సన్కి మీ విషయంలో ఏదో క్లారిటీ వచ్చింది. అండ్ మీరు చాలా అందమైన వారు, చాలా ఏంటిదంటే మీరు చాలా అందమైన వారు అండ్ స్పిరిచువల్గా మీరు చాలా ఎదిగారు అనే విధంగా కూడా ఈ పర్సన్కి అర్థమైందనమాట. అండ్ ఈ పర్సన్ మీకు ఏదో కాల్ లాంటిది చేయబోతున్నట్టుగా చూపిస్తుంది. అండ్ మేబీ ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాంటాక్ట్ రావడం చూపిస్తుంది, రావచ్చు కూడా. అండ్ ఈ పర్సన్ మీతో ఏదో తెలియని బంధం ఉంది అనే విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. మేబీ పర్సన్ మీతో రిలేషన్ వద్దనుకుని కూడా ఉండొచ్చు, కానీ తనకు తెలియకుండానే ఈ పర్సన్ రోజు రోజుకు మీకు అడిక్ట్ అవుతున్నారు. అండ్ మీరు తనకు చాలా గుర్తుకు రావడము, అండ్ ఈ పర్సన్ మనశ్శాంతిగా ఉండకపోవడము, ఒక క్షణం మీరు కనిపించకపోతే ఈ పర్సన్ ఏదో మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనకు కలగడము, తనకేమీ అర్థం కావడం లేదనమాట. అసలు ఎందుకు ఈ పర్సన్కి మీరు అంతగా గుర్తుకు వస్తున్నారు, అసలు ఎలాంటి బంధం ఉంది మీతో తనకి అనే విధంగా ఏదో స్పెషల్ బంధం, చాలా డీప్ కనెక్షన్ మీతో ఫీల్ అవుతున్నారనమాట ఈ పర్సన్. ఓకే, కొంతమందికి ఇక్కడ ఈ పర్సన్ మీకు ఏదో మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది కూడా తీసుకొని రావచ్చు. అండ్ కొంతమందికి మాత్రం మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని కూడా చెప్పి ఉంటారు. కానీ పర్సన్ ఏదో ఆ మాటను తప్పి, అంటే ఆ మాట మీద తను నిలబడలేక వెళ్ళిపోయినట్టుగా, తను ఏదైతే డెసిషన్ తీసుకున్నారో అది రైట్ ఆ రాంగ్ తనకి అర్థం కాక మీ నెంబర్ని బ్లాక్లో పెట్టేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుందండి. ఓకే, తను ఒంటరిగానే ఉండి ఆలోచిస్తున్నారు. మేబీ పర్సన్ ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. మ్యారేజ్ విషయంలో మీరే రైటా లేదా అదర్ పర్సన్ రైటా, తనకి ఏదైతే బెనిఫిట్స్ ఉంటుంది మీరా అదరా అనే విధంగా ఈ పర్సన్ ఏదో కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ మీకు మాత్రం స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. తను ఎలా ఉన్నారు ఏంటిది అనే విధంగా మీకు ఏమి అర్థం కావడం లేదు. తన గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వస్తుందా లేదా అనే విధంగా. అండ్ మీరు కొంచెం కొంచెం ఆ పర్సన్ దగ్గర నుంచి ఆ బాండింగ్ని మీరు తెంచుకొని మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయాలి అనే విధంగా కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారండి.
అంతకుముందు ఏంటి చాలా ఎమోషనల్గా ఉన్నారు, కానీ ఇక్కడ మీ మీద మీరు ఫోకస్ చేయడము, ప్రాక్టికల్గానే ఆలోచించడం, ప్రతి విషయానికి లాజిక్గా ఆలోచించడం అనమాట. ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం లాంటిది లేదు ఇప్పుడు మీ దగ్గర. ఓకే, మీరు ఎప్పుడైతే ప్రాక్టికల్గా ఉంటున్నారో ఈ పర్సన్కి తెలియకుండానే మీ వైపుకి తను అట్రాక్ట్ అవుతున్నారనమాట. తనకేమీ అర్థం కావడం లేదు, మానసికంగా తను చాలా బాధపడుతున్నారు. మానసికంగా ఈ పర్సన్ కొంచెం లోన్లీగా ఫీల్ అవ్వడం అలాగనమాట. మీరు ప్రాక్టికల్గా మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, మీరు చాలా బాగా రెడీ అవ్వడం కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ మీద మీరు ఫోకస్ చేయడం కానీ, ఇంకా ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచించకపోవడము, మీ ఎనర్జీస్లో మీరు ఉండడము, ఈ పర్సన్ని చేసేయడం మానేశారు కదా. సో ఆ విషయంలో ఈ పర్సన్ ఇంకా ఏదో తెలియని భయం కానీ అలాగనమాట. ఓకే, సో ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అయితే చేస్తారండి. ఈ పర్సన్ మీ సోల్మేట్ అనమాట. మీతో ఏదో తెలియని స్పెషల్ కనెక్షన్ ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ మిమ్మల్ని మ్యారేజ్ మెటీరియల్ వారి పార్ట్నర్ ప్లేస్లో మిమ్మల్ని చూస్తున్నారు. అండ్ తను జగిల్ అవుతున్నారండి. ఈ పర్సన్ ముందు ఈ పర్సన్ ముందు రెండు దారులు అయితే ఉండొచ్చు, మేబీ మీరు అండ్ అదర్ పర్సన్ కూడా ఉండొచ్చు. సో తను జగిల్ అవుతున్నారనమాట. మీ పర్సన్ మాత్రం మీ దగ్గరే వస్తారండి. తను మీకు ఏదైనా విషయంలో హర్ట్ చేసి ఉన్నారు, బాధ పెట్టి ఉన్నారు అంటే తను అపాలజీ అడిగి మీకు మీకు ఏదో కమిట్మెంట్ లాంటిది తీసుకొని వస్తారనమాట ఈ పర్సన్. ఓకే, మీతో రీయూనియన్ చేయబోతున్నారు. అండ్ ఈ పర్సన్ ఏదో విషయంలో మిమ్మల్ని బాధ పెట్టేసి ఉన్నారు. సో ఆ విషయంలో తను రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. ప్రజెంట్ టైంలో ఈ పర్సన్కి మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఈ పర్సన్కి కలుగుతుందన్నమాట. అండ్ ఈ పర్సన్ ఏదో విషయంలో హర్ట్ అయినట్టుగా కూడా చూపిస్తుందండి. ఓకే, ఇంకొకసారి తను ఎవరి విషయంలో కూడా హర్ట్ అవ్వకుండా తనని తను కాపాడుకుంటున్నారనమాట ఈ పర్సన్. సేమ్ మీరు కూడా అండి, మీరు మీ పర్సన్లో ఏ విధంగా అయితే హర్ట్ అయ్యారో, బాధపడ్డారో, మీ పర్సన్ కూడా అదే విధంగా తను వేరే వారిని కూడా తను ఆ విధంగా అడిక్ట్ అవ్వడం, సో వారి వలన ఈ పర్సన్ కూడా ఏదో విషయం మోసపోయినట్టుగా అయితే చూపిస్తుంది. సో తను ప్రజెంట్ టైంలో ఒంటరిగానే ఉంటున్నారు, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారనమాట, చాలా టైం తీసుకుంటున్నారండి ఈ పర్సన్. ఓకే, ఇక్కడ Knight of Pentacles and Four of Swords కూడా అదే మనకి రిప్రజెంట్ చేస్తుంది. తను కొంచెం టైం కావాలి, తనకి కొంచెం స్పేస్ కావాలి, అంత గందరగోళం లాంటిది ఉందన్నమాట ఈ పర్సన్కి. తనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ అండ్ ఇంకా వారి ఫ్యామిలీ కూడా తనకి తొందరగా మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది తీసుకురావడం అలాగనమాట. సో తను ఏ విషయంలో ఎలా డిసైడ్ అవ్వాలో తనకు అర్థం కావడం లేదనమాట. సో అందరి దగ్గర నుంచి తను స్పేస్ తీసుకుని ఆలోచిస్తూ ఉన్నారనమాట ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ఈ పర్సన్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి, బాధపడుతున్నారు, మళ్ళీ మిస్ అవుతున్న ఫీలింగ్ ఈ పర్సన్కి కలుగుతుంది. ఈ పర్సన్ ఏదో ఒంటరిగా అయిపోయినట్టుగా ఈ ప్రపంచంలో తన తను అన్ని కోల్పోయినట్టుగా ఈ పర్సన్ ఆ విధంగా తను బాధపడతా ఉన్నారనమాట. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? ఈ పర్సన్తో మీ past, present, future.
చాలా మందికి అయితే మీ పర్సన్ మీకు కాంటాక్ట్ చేస్తారండి. ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ కూడా చేస్తారు. అండ్ ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలి అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, మీ పర్సన్తో మీ పాస్ట్ ఎలా ఉండింది? మేబీ మీరు చాలా రిచ్ పర్సన్ అయి ఉంటారండి. కొంతమందికి మాత్రం మీ పర్సన్ మీ లైఫ్లోకి మీ మనీని చూసి వచ్చారు. ఓకే, అండ్ ప్రజెంట్ టైంలో ఎలా ఉంది? మీ దగ్గరికి రాబోతున్నారు. నేను రీడింగ్లో చెప్పాను, ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు, మీకు కాంటాక్ట్ వస్తుంది ఈ పర్సన్ దగ్గర నుంచి. And future, seven of pentacles. ఫ్యూచర్లో మళ్ళీ పర్సన్ ఏదో మైండ్ అనేది మళ్ళీ డైవర్ట్ అయినట్టుగా చూపిస్తుందండి. స్టబన్ అయిపోతారనమాట. పాస్ట్ బాగుంది, ప్రజెంట్ బాగుంది, ఫ్యూచర్ వచ్చేసరికి ఏదో అదర్ పర్సన్ రావడం లాంటిది ఏదో చూపిస్తుందండి. అదర్ కనెక్షన్కి పర్సన్ ఏదో అటు కనెక్ట్ అయినట్టుగా మీరు ఏం మాట్లాడినా తను స్టబన్ అయిపోవడం, ఇంకా ఏం మాట్లాడకుండా అలా స్టబన్ అలా అయిపోతారనమాట. ఓకే, ఏం ఎలాంటి ఆన్సర్ మీకు రాదనమాట ఈ పర్సన్ దగ్గర నుంచి. సో అలాగనమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనం మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీరు రీడింగ్ చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీరు రీడింగ్ చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి. అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారు కూడా. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? సిక్స్త్ చక్ర ఆర్కేంజల్ మెట్రల్. మీరు పర్పుల్ కలర్ ఎక్కువగా యూజ్ చేయండి. అండ్ మీరు ఏదో విషయంగా మీరు నెగటివ్గా ఆలోచిస్తూ ఉన్నారండి, నెగటివ్గానే ఆలోచిస్తున్నారనమాట, నెగటివ్గా మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. దాని వలన కూడా ఈ పర్సన్ స్టక్ అయిపోతున్నారు కావచ్చు. ఓకే, అందుకే చెప్పేదనమాట, పాజిటివ్గా మాట్లాడండి, పర్సన్ గురించి పాజిటివ్గా మాట్లాడము, పాజిటివ్గానే తన గురించి మేనిఫెస్టింగ్ చేయడం చేయాలన్నమాట. ఓకే, మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? ఈ రీడింగ్ చూసిన వారికి మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? ఈ రీడింగ్ చూసిన వారికి మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? వెయిట్, కొంచెం వెయిట్ చేయండి అని చెప్తున్నారనమాట. You are a ready, దేనికైనా రెడీగా ఉండండి. అండ్ మీకు మీరు అనుకున్న టైం మీకు వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి అని చెప్తున్నారనమాట. ఓకే, ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజనేట్ అవుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.